మహబూబ్నగర్ జిల్లా కోయిలకొండ మండల కేంద్రంలో నారాయణపేట నియోజకవర్గానికి సంబంధించిన సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కుంభం శివకుమార్ రెడ్డి జన్మదిన వేడుకలను మంగళవారం ఘనంగా నిర్వహించారు. మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు పవన్ కుమార్ గౌడ్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆంజనేయ స్వామి దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు. కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రవీందర్, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, పెద్ద ఎత్తున ప్రజలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు.
జై శివన్న! జై శివన్న! శివకుమార్ రెడ్డి గారి నాయకత్వం! శివకుమార్ రెడ్డి గారి నాయకత్వం! జై శివన్న!
అవునా బా, దాని సెక్యూరిటీ ఎవరు? నెలకు 5,000 ఉంటుంది అది.
కానీ.
సాంబార్, సాంబార్, సాంబారే. లోపల ములగ ములగ. అది.